మన చర్మ రంధ్రాలలో ఎన్నో రోజుల నుంచి దాగున్న మురికిని కేవలం ఐదు నిమిషాల్లో చాలా చక్కగా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అలాగే మన స్కిన్ కూడా చాలా స్మూత్గా, చాలా గ్లోగా, చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
Hi friends, welcome back to Adithya beauty blog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను వీడియో పెట్టి వన్ వీక్ అవుతుంది. మీకు అందరికీ వీడియో రాక ఏంటి మా వీడియో పెట్టట్లేదు అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, కొన్ని చిన్న చిన్న పనులు అయితే ఉంటాయి కాబట్టి కాస్త ఒక వన్ వీక్ అయితే లేట్ అయింది. I'm so sorry. మీరు నా వీడియో కోసం ఎదురు చూస్తున్నారని నేను అనుకుని ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుంది, పార్టీ సీజన్స్ నడుస్తున్నాయి, ప్రతి ఒక్కరికి ఎలా రెడీ అవ్వాలి ఏంటి అనేది కొంచెం సతమతం అవుతుంటారు కదా. ఈ వీడియో అనేది మీకు పార్టీ ఫంక్షన్స్ వెళ్ళే వాళ్ళకు చాలా బాగా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అయితే తీసుకొచ్చాను. ఈ వీడియోని మీరు తప్పకుండా చూడండి. అలాగే ఛానల్లో వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నా వీడియో అనేది అసలు మిస్ కాకుండా చూడొచ్చు అనమాట. ఓకే, చేయకుండా ఫస్ట్ మీ ప్రేమనైతే ఒక లైక్ ద్వారా నాకు తెలియజేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే మీ లైక్ నాకు ప్రేమ, అభిమానం అండ్ సపోర్ట్ కూడా అనమాట. మీరు లైక్ ఇవ్వడం వల్ల నేను మంచి మంచి వీడియోస్ తేవాలి మా మా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ కోరుకుంటున్నారనేది నాకు తెలుసు అనమాట. అంటే మీ మీ సపోర్ట్ అండ్ మీ ఎంకరేజ్ అనేది లేదు నేను ఏ వీడియో చేయలేను. ఎందుకంటే నేను తీసుకొస్తున్న వీడియోస్ అన్ని మీకోసమే కాబట్టి మీ ఎంకరేజ్ అండ్ మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉండాలి. నేను మంచి మంచి వీడియోస్ తేవాలని నాకు ఆ సపోర్ట్ అనేది అందిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో ఏంటి అనేది తెలుసుకుందాం.
మనం ఈ ప్రాసెస్ని జస్ట్ ఐదు నిమిషాల్లో ఫినిష్ చేసుకోవాలంటే ముందుగా కాస్త ఒక స్పూన్ వరకు షుగర్ని తీసుకొని బాగా క్రష్ చేయండి. లేదంటే మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా పౌడర్ని అయితే చేసుకోండి. నేనైతే మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ అయితే చేసుకున్నాను. మీరు దీన్ని ఏ విధంగానే చేసుకోండి, ఓకే, మీ అవైలబుల్ అనమాట. అంటే మీకు అనుకూలంగా ఎలా ఉంటే అలా షుగర్ పౌడర్ని అయితే రెడీ చేసుకోండి. వేరే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు షుగర్ పౌడర్ని వేసుకోండి. మనం ఇక్కడ షుగర్ పౌడర్ని ఫేస్కి అప్లై చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కాబట్టి మనం ఇక్కడ షుగర్ పౌడర్ని తీసుకుంటున్నాం అనమాట. ఓకే, ఇక్కడ నెక్స్ట్ సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి Fair and Lovely. Fair and Lovely కనుక మీ దగ్గర ఉంటే ఏదైనా వాడుకోవచ్చు. ఇలా ట్యూబ్ది కానీ లేదంటే మనకి టెన్ రూపీస్ ప్యాకెట్లో కూడా వస్తుంది, అదైనా వాడుకోవచ్చు. అది కూడా లేదు అనుకుంటే పాండ్స్ బ్యూటీ ఉంటుంది కదా, అదైనా సరే మీరు దీని బదులు అదైనా వాడుకోవచ్చు. Okay, no problem. ఇక్కడ ఫేర్ అండ్ లవ్లీని కాస్త ఒక స్పూన్ వరకు వేసుకున్నాను నేను ఇక్కడ, మీరు కూడా అలాగే వేసుకోండి. తర్వాత పచ్చి పాలని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ పచ్చి పాలని యాడ్ చేసుకోవడం వల్ల కూడా మన స్కిన్ పైన ఒక స్మూత్ టెక్స్చర్ అయితే వస్తుంది. అలాగే పచ్చి పాల వల్ల మన స్కిన్కి చాలా మంచిదన్నమాట. పచ్చి పాలలో ఉండే ఏ డి విటమిన్లు అలాగే ప్రోటీన్స్ మన స్కిన్ పైన ఒక మాయిశ్చరైజర్లా పనిచేస్తాయి అన్నమాట. అలాగే ఇది స్కిన్ని బాగా స్కిన్ గ్లో పెంచడానికి, స్కిన్ని మాయిశ్చరైజర్లా ఉంచడానికి బాగా హెల్ప్ అవుతుంది. షుగర్ వల్ల కూడా డెడ్ స్కిన్ చక్కగా రిమూవ్ అయిపోతుంది. ఫెయిర్ అండ్ లవ్లీ వల్ల మంచి గ్లో అయితే వస్తుంది అనమాట, కేవలం ఐదు నిమిషాల్లోనే.
కాస్త గమనించినట్టయితే నా ఫేస్ అయితే బాగా డల్గా ఉంది. పార్టీకి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీ ఒక పది నిమిషాలు టైం తీసుకొని ఈ ప్రాసెస్ని ఒక ఐదు నిమిషాల ముందు చేసేసుకొని మీ ఫేస్కి అప్లై చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మనం ఏ ఫేషియల్ చేసుకోకపోయినా అప్పటికప్పుడు మన ఫేస్ అనేది చక్కగా గ్లో రావాలంటే ఈ ప్యాక్ని అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఈ ప్యాక్ని ఎలా ఫేస్కి అప్లై చేయాలో నేను చేసి చూపిస్తాను. నేను ఎలా అయితే ఫేస్కి అప్లై చేస్తానో మీరు యాజ్ it is అలాగే ప్రాసెస్ని అయితే ఫాలో అవ్వండి. ఓకే, ఫేస్కి మనము ప్యాక్ని అప్లై చేసేటప్పుడు ఫేస్ని నేను పచ్చి పాలలో కొంచెం కాటన్ని ఇలా డిప్ చేసేసి ఫేస్ని అయితే క్లీన్ చేస్తాను. ఇలా క్లీన్ చేయడం వల్ల మన ఫేస్ అనేది మొత్తం ఇక్కడ ఏదైతే మనకి మురికి దుమ్ము బయట తిరుగుతాము లేదంటే చాలాసేపు అయింది ఫేస్ కడిగి, అలాంటప్పుడు మన ఫేస్ అనేది డీప్గా క్లీన్ అవుతుంది అనమాట. డీప్గా క్లీన్ అయినప్పుడే ఫేస్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం ఏ ప్యాక్ వేసినా కూడా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. పచ్చి పాలనే తీసుకోండి. నేను ఇక్కడ పచ్చి పాలనే తీసుకుంటున్నాను. మీ ఇంట్లో కొద్దిగా కాటన్ ఉంటుంది కదా, ఆ కాటన్ తీసుకొని ఇలా ఫేస్ అంతా డీప్గా క్లీన్ చేయండి.
ఇలా మీరు బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ కూడా పాలతో ఫేస్ని ఇలా క్లీన్ చేసుకోవచ్చు.
పచ్చి పాలు అనేది మనకి ఫేస్లో ఉన్న డట్టును అంతా తీసుకొస్తుంది కాబట్టి ఫేస్ అనేది చాలా క్లియర్గా క్లీన్గా మనకి ఫ్రెష్గా ఇలా రెడీ అవుతుంది అనమాట. ఇప్పుడు ప్యాక్ని ఎలా అప్లై చేయాలో కూడా చూపిస్తాను. ప్యాక్ని మనము డైరెక్ట్గా కాకుండా ఒక టమాటాని తీసుకోండి. టమాటాని హాఫ్ కట్ చేసుకోండి. ఓకే, సరిపోతుంది. హాఫ్ టమాటాని తీసుకొని ఇప్పుడు ఈ ప్యాక్లో టమాటాని ఇలా డిప్ చేసేయండి.
ఇలా ప్యాక్ని ఫేస్కి అప్లై చేసేటప్పుడు టమాటాతో కలుపుకొని ఇలా ఫేస్కి ప్యాక్ని అప్లై చేయండి. కాస్త ఫేస్కి ఇలా కొంచెం కొంచెం అప్లై చేసి టమాటాని తీసుకొని కాసేపు మసాజ్ అయితే చేసుకోండి. టమాటాతో మసాజ్ చేసుకోవడం వల్ల స్కిన్ పైన ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది. అలాగే మన స్కిన్ టోన్ బాగా గ్లో రావడానికి టమాటా చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ఇందులో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్కిన్ గ్లో పెంచడానికి టమాటా మనకి చాలా హెల్ప్ఫుల్గా పనిచేస్తుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫేస్ పైన టమాటాతో రాసిన తర్వాత ఫేస్ క్లీన్ చేసేటప్పుడు కూడా మీరు టమాటాతో ఇలా కాసేపు మసాజ్ చేసుకుంటూ వాటర్తో ఇలా క్లీన్ చేసేయండి. ఓకే, ఇలా జస్ట్ ఒక పది నిమిషాలు లేదా ఐదు నిమిషాలు ఫేస్ పైన ప్యాక్ని ఉంచేసి రిమూవ్ చేసుకుంటే చాలు, మంచి గ్లో అయితే వస్తుంది. ఇంకా పార్టీస్కి రెడీ అయిపోవడం.
చూసారు కదా వీడియో బాగా నచ్చిందా? చాలా చిన్న టిప్పే, కాకపోతే ఆ చిన్న టిప్లోనే మనం ఇంత బాగా రెడీ అవ్వాలి అనేది నేనైతే చూపించాను అనమాట. మనం ఏ డ్రెస్ వేసుకున్నా, మనం ఎలాంటి హెయిర్ స్టైల్ వేసుకున్నా, మన మొహం అనేది అందంగా ఉన్నప్పుడే ఆ వేసుకున్న డ్రెస్కి మనం కట్టుకున్న హెయిర్ స్టైల్కి చాలా బాగా లుక్ అయితే వస్తుంది అనమాట. అందుకనే చిన్న చిన్న టిప్స్ని అప్పుడప్పుడు ఫాలో అయినట్టయితే మనం ఎక్కడ బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంకొకరి సపోర్ట్ తీసుకోవాల్సిన పని లేదు, మనీ వేస్ట్ చేసుకున్న చేసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదనమాట. చిన్న టిప్ని ఫాలో అయిపోతే మనం ఇలా అందంగా రెడీ అవ్వచ్చు. మరి నాలాగే ట్రై చేస్తారా? తప్పకుండా ట్రై చేయండి. మంచి టిప్తో మీరు అందంగా రెడీ అయిపోయి మీ పార్టీలలో ఫంక్షన్స్కి వెళ్ళండి. మనం బయట వెళ్ళినప్పుడు పది మంది కళ్ళు మన మీదే ఉండాలి కాబట్టి స్పెషల్ అనేది మనకు ముఖ్యం, ఆడవారికి ఇంకా ముఖ్యం అనమాట. ఓకే, ఈ వీడియో కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు take care, bye friends, thank you for watching.